హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత అయితే మనకి దగ్గరలో ఉన్న నర్సరీకి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఒక ఫోర్ ఫైవ్ Nurseries ఒకదాని తర్వాత ఒకటి ఉంటాయన్నమాట. సో వీటిలో అయితే మనం ఒక త్రీ నర్సరీస్కి అయితే రెగ్యులర్గా వెళ్తాము. సో అందులో ఇది ఫస్ట్ అనమాట. సో నర్సరీ మొత్తం గ్రీనరీతో అండ్ ఫ్లవర్స్తో అయితే కలకలలాడిపోతూ ఉంది. ఏంటో కానీ ఈ ఫ్లవర్స్, ఈ గ్రీనరీ చూస్తేనే మనకు ఆ తెలియకుండా హ్యాపీనెస్ వచ్చేస్తుంది అనమాట. సో వాయిస్ అయితే బాగాలేదండి, కోల్డ్ కాఫ్. సో సీజన్ మొత్తం అయిపోయేదాకా అసలు ఇది పోయేలానే లేదు. సో ఓవరాల్గా నర్సరీ మొత్తం చూస్తే హైలైట్ ఏంటి అంటే చామంతి మొక్కలు. సో ఫుల్ ఫ్లవరింగ్తో ఉన్నాయి, సీజన్ కదా. సో అండ్ ఇంకా కలర్స్ కూడా ఉన్నాయన్నమాట, రెడ్, మెరూను అండ్ పింక్. ఇంకా మనకు రెగ్యులర్ కలర్స్ వచ్చి ఎల్లో, వైట్ ఇవైతే ఉన్నాయి అందులో. సో మొత్తం నర్సరీ మొత్తం చూస్తే వెరైటీ ప్లాంట్స్ అండ్ కొత్త ప్లాంట్స్ అయితే ఏమీ రాలేదు. మనం ముందు వెళ్ళినప్పుడు ఏవైతే ప్లాంట్స్ ఉన్నాయో అవే ప్లాంట్స్ ఉన్నాయన్నమాట. సో మా మాతో పాటు మా పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, నర్సరీ మొత్తం గోలగోల చేసేస్తున్నారు. అండ్ ఈ ఈ నర్సరీలో అయితే ప్లాంట్స్ ఇవే ఉన్నాయండి. మనము నెక్స్ట్ నర్సరీలోకి అయితే వెళ్దాము. అండ్ ఇదొకటి ప్లాంట్, దీని నేమ్ ఏంటో నాకు తెలీదు, మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి. మనకు ఇక్కడ ఈ నర్సరీలో కూడా మనకి హైలైట్ ఏంటి అంటే చామంతి మొక్కలే. సో మనం ఎక్కడ చూసినా కూడా సో అవే హైలైట్ అవుతూ ఉన్నాయన్నమాట. ఫుల్ ఫ్లవరింగ్ ఉంది అండ్ చెట్టు మొత్తం పూలే ఉన్నాయి కాబట్టి సో అవే ఎక్కువ మనకి అట్రాక్ట్ చేస్తున్నాయి అన్నమాట. సో ఇక్కడ కూడా మనకు వెరైటీ ప్లాంట్స్ అయితే ఏమీ లేవు. మా చిన్నోడైతే ఫోటో అంటేనే ఒక కిలోమీటర్ దూరం పరిగెడతాడు. అలాంటిది ఏ ప్లాంట్ నచ్చితే ఆ ప్లాంట్ దగ్గర ఫోటో ఫోటో తీయమని మరి అడిగి మరీ తీపిచ్చుకుంటుండనమాట. సో పిల్లలైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇక్కడ ఇక్కడ కూడా మనకి వెరైటీ ప్లాంట్స్ అయితే ఏమి లేవు. మనం నెక్స్ట్ నర్సరీలో చూద్దాము. సో అక్కడ కూడా మనకి ఏం వెరైటీ ప్లాంట్స్ అయితే ఏమీ లేవు. మనకు రెగ్యులర్గా ఏవైతే ఉన్నాయో అవే ఉన్నాయి. సో ఏదేమైనా కూడా మనం ఎన్ని ప్లాంట్స్ తీసుకున్నా, లాస్ట్కు ఒక ప్లాంట్ తీసుకున్నా కూడా ఎన్ని నర్సరీలు ఉంటే అన్ని నర్సరీలు మనం తిరిగి తీసుకుంటేనే ఆ హ్యాపీనెస్ అండ్ సాటిస్ఫాక్షన్ కూడా. సో మేమైతే త్రీ Nurseries తిరిగి తిరిగాము. సో లాస్ట్కి అయితే మేము ఏం ఏ ప్లాంట్స్ తీసుకున్నామో చూపిస్తాము. ఇదే ఇదండి. అండ్ యాక్చువల్గా ఏంటంటే ఈ కలర్ ఆల్రెడీ ఇంట్లో ఉంది, బట్ అయినా కూడా ఇదే తీసుకోవాల్సి వచ్చింది. ఇది three sixty five days flowering వస్తూనే ఉంటుంది అనమాట. అండ్ ఇంకొకటి ఈ ప్లాంట్ ఏంటంటే ఇది మా చిన్నప్పుడు మా ఇంట్లో ఉండేది. ఆ తర్వాత దీని సీడే లేకుండా పోయింది. జస్ట్ ఇప్పుడు ఈ మధ్య యూట్యూబ్లో చూస్తున్నాను. దీని పేరేంటో కూడా అసలు గుర్తులేదు. దీన్ని తోకబంతి అంటారా, పట్నం బంతి అంటారా అసలు గుర్తులేదు. మీకేమైనా తెలిస్తే కమెంట్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే చామంతి, మనం పెట్టిన చామంతిలు అన్నీ పోయినాయి. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఎల్లో ఒకటైతే తీసుకున్నాము. ఇది ఒకటే కాడ, బట్ చాలా అంటే చాలా ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ ఓవరాల్గా అయితే ఇది నర్సరీ స్టోరీ అనమాట. సో ఏదేమైనా మా చిన్నోడు బయటకు వస్తే అయితే ప్రీ ప్లాన్డ్గా అయితే వస్తాడు. వాడు ఏదైతే అనుకుంటాడో అదైతే తీర్చేసుకుంటాడనమాట. సో ఇదనమాట. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.